Hello guys, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. అందరికీ ముందు హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ అండి. మేమైతే భోగిమంట వేసాము. ఇది భోగి రోజు వీడియో అండి. నెక్స్ట్ పిల్లలందరూ చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మంట దగ్గర అయితే ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ అందరిని లేపేశాడు మా సుశాంత్. ఇక్కడ ఇంకా మంటలు, భోగి మంటలు వేసారు. పెద్దోళ్ళు పిల్లలు అందరు వచ్చి ఇక్కడ నిలబడి ఉన్నారు. మేమైతే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరైతే ఎలా చేసుకున్నారు అనేది మాకు కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మా పక్క వీధిలో పిల్లలు కూడా వచ్చారు. ఇక నెక్స్ట్ మేము కూడా చూద్దామని చెప్పేసి ఇక్కడ పక్కన మా వీధి పక్క వీధికి అయితే వెళ్ళాము. అప్పటికే అయిపోయాయండి, అప్పుడే వాటర్ కూడా పెట్టేశారు. ఇంకా మార్నింగ్ అయితే ఇలా అయితే ముగ్గులు వేసుకున్నాం. చెప్పాను కదా, మాకైతే ప్లేస్ అయితే లేదు, ఆ మెట్ల మీదనే ప్లేస్. సో ఆ మెట్ల మీదనే చిన్నగా ముగ్గు అయితే వేసుకున్నాము. ఇక్కడ మా పాప, పక్కింటి పాప బాగా కష్టపడుతున్నారు భోగికుండ వేయడానికి.
హ్యాపీ భోగి. ఏంటి?
అప్పుడు రోజుల్లో ముగ్గులు వేయాలంటే పేపర్ మీద వేసుకొని ప్రాక్టీస్ చేసి వేసేవాళ్ళు. ఇప్పుడు అయితే అందరు సెల్లులు పట్టుకొని అయితే వేస్తున్నారు చూడండి. తిను కూడా సెల్లు పట్టుకుంది, అక్కడ కూడా సెల్లు పట్టుకొని చూసుకుంటూ వేస్తున్నారు. వీళ్ళు కూడా సెల్లు పట్టుకొని చూస్తూ వేస్తున్నారు.
ఏంటి అయ్యి మధ్యలో చుక్కలా? ఫోన్ వస్తుంది. ఎనిమిది అవుతుందండి. పాప బట్టలు ఉతుకుతుంది. ఇంకా దేవుడి బట్టలు క్లీన్ చేసి మామిడి ఆకులు. ఇంకా నేనైతే స్నానం చేసేసా.
ఇక్కడ నేనైతే స్నానం చేసేసి దేవుడి పట్టలు అయితే తుడిసిచ్చానండి. ఇంకా మా సార్ అయితే దేవు పూజ అయితే చేస్తున్నారు. ఇంకా ఇంతలోపు నేనైతే ఛాయ్ అయితే పెట్టించాను. ఇంకా ముగ్గులు చూడండి, ఫైనల్గా అయితే ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా భోగి కుండల నుంచి నీళ్ళు కాగుతూ ఉన్నాయి చక్కగా. ఇంకా పూజ అయితే అయిపోయిందండి మాది. టైం అయితే ఎయిట్. ఇంక ఇంతలోపు మా సార్ కూడా రెడీ అయిపోయారు. చక్కగా చాయ్ అయితే తాగేసి ఇంకా బయట పక్కింటి అమ్మాయి చుట్టాలు వచ్చారు కదా, వాళ్ళ పాప అయితే నేను దూవుతాను నేను దూవుతానంటే సరే అని దూదురా అమ్మ అని చెప్పేసి తల అయితే దూవించుకుంటున్నాను. ఇక్కడ ఈ బుడ్డోడితో వచ్చి చాలా తమాషాగా ఉంటుంది.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. బాయ్. ఎప్పుడు వచ్చావు ఊరు నుంచి? దేవాన్ష్, దేవాన్ష్. ఫైనల్గా రెడీ అయిపోయినాం. వంకాయ వంకాయ నాకు జడేస్తుందండి, జడ జడ ఉన్నాయి.
పిల్లలు చక్కగా గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారు. ఓయ్ ఓయ్ గాలిపటాలు ఎగరేస్తున్నాము. సో అందుకని చెప్పేసి పైకి అయితే వచ్చామండి. గాలిపటం ఏది ఎగరలేదా? బాయ్ వాడు గిచ్చుతాడు రవి, వాడు గిచ్చుతాడు. బెలూన్తో ఆడుతున్నారు వీళ్ళు పైన. వెదర్ అయితే చాలా.
మేము ఇప్పుడైతే బజార్కి అయితే వెళ్ళి వచ్చామండి. బజార్కి వెళ్ళే క్లిప్ అయితే తీయలేదు. సో హడావుడిగా వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ వెళ్ళిన తర్వాత బట్టలు అవి తీసుకున్నాము. చాలా క్లౌడ్గా ఉందండి. అంటే జనాలు చాలా రద్దీగా ఉన్నారు. ఏంటంటే ఫస్ట్ హాలిడే కదా, సో అందుకని చెప్పేసి చాలా అంటే చాలామంది ఉన్నారు. సో అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేకపోయాము. ఇక రేట్లు కూడా చాలా మండిపోతున్నాయండి బాబు. అసలుకి ఫస్టే కొనుక్కోవాలి, పండక్కి ముందే ఒక వన్ మంత్ ముందన్నా కొనుక్కోవాలి. అప్పటికప్పుడు కొనాలంటే చాలా అంటే చాలా రేట్లు అయితే పెట్టాల్సి వస్తుంది. టైం అయితే త్రీ. ఇంకా పాప అయితే పక్కింటి పిల్లలకి డ్యాన్స్ అయితే నేర్పిస్తుందండి.
బట్టలు ఎప్పుడు ఆరాలి? ఓహో డ్యాన్స్లు వేస్తున్నారా? పెద్దది. ఏ గంగిరెద్దు, ఇక్కడైతే గంగిరెద్దు అయితే వచ్చిందండి చూడండి. మన ఇళ్ళ సైడ్ వస్తుల్లా తిరిగి తిరిగి వస్తుంది. ఈరోజు గాలిపటాలు ఎగరేయలేదేంది శిష్యు?
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ టైంలో ఎవరిదో గాలిపటం వచ్చేసి ఇక్కడ పడిపోయిందంటే ఇంకా మా పాప అయితే చుడుతుంది దారము, వేస్ట్ ఎందుకు పోగొట్టాలని. సో ఆ దారం చుడుతుంటే గాలిపటం అయితే లే అదే కింద పడింది, పైకి లేచి ఎగురుతూ ఉంది. చక్కగా గాలిపటం అయితే నవ్య ఎగరేస్తుంది. అసలు నవ్యకి గాలిపటం ఎగరేయడమే రాదు. సో అలా ఎగురుతుంది కదా అని చెప్పేసి గాలిపటం అయితే ఎగరేస్తుంది. ఇక నెక్స్ట్ డే సంక్రాంతి అండి. నేను విషెస్ చెప్పే చెప్పాం కదా, నేను విషెస్ చెప్పేలోపు సంక్రాంతి కనుమ అన్నీ అయితే అయిపోతాయి. ఇక నెక్స్ట్ డే కూడా చిన్నగా ఇలా అయితే ముగ్గులు అయితే వేసుకున్నామండి. వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇంక ఈ త్రీ డేసే చాలా కూల్గా ఉంటుంది, తర్వాత నార్మల్ అయిపోతుంది. చూడండి రంగుల వల్లగా నేనైతే సింపుల్గా ఇలా అయితే వేసానండి మెట్ల మీదనే. మీకైతే ప్లేస్ లేదని చెప్పా కదా, ఇంకంతే. టైం అయితే సెవెన్ ట్వంటీ. ఇంకా ఇక్కడైతే యాజ్ యూజువల్ టీ పెట్టుకోవడం, హాట్ వాటర్ తాగడం. ఇంకా నెక్స్ట్ డే కూడా పూజ అయితే మా సారే చేశారు. ఇంకా నేనైతే పొంగల్ అయితే పెట్టుకున్నాను.
అన్నము, పొంగలి, పప్పు కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక బెల్లపన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి.
పిలు పిలు, ఓపెన్ the gate అని పిలు. వచ్చేయ్ వచ్చేయ్. అరే బుడ్డి పడే.
ఫొటోస్ తెగ
దిగిరా. ఏ ఇలా
తెగ ఈడ అమ్మ ఫోటో.
ఇట్రా.
ముగ్గు తొక్కుతున్నావులే ఉండు, మహాలక్ష్మి అక్క వస్తే.
అరే
డ్యాన్సులు వేస్తుంది.
గిఫ్ట్ ఇస్తున్నాడమ్మా ముగ్గుకి.
గిఫ్ట్ ఇస్తున్నాడేమో మా కొడుకు.
రే గిఫ్ట్ ఇస్తున్నావా? ఓయ్ ఓయ్ ఓయ్, ఒకటి మొహానికి పోటు. అది ఊరంతా అయ్యా సంబరాలు.
చూశారు కదండి, ఈ రోజంతా బుడ్డోడితో అయితే టైంపాస్ అయితే అయిపోయింది. ఇక్కడ మా పిన్ని వాళ్ళు కొంచెం చెక్కలు చక్రాలు చేద్దాం రా అంటే ఇంకా అవి అయితే కలిపి అయితే వచ్చానండి.
నాకు
ఇక నెక్స్ట్ బొరుగులు మిక్చర్ అయితే వచ్చింది. బొరుగులు మిక్చర్ ఎలా తయారు చేస్తున్నారు, ఏంటి, ఏమేమి వేస్తారు అనేది మీకు కూడా చూపిస్తున్నాను చూడండి.
నీ ఫేస్ తీయండి, నీ ఫేస్ తీయండి.
చాలా బాగుందండి టేస్ట్. కొద్దిగానే వచ్చింది, టెన్ రూపీస్కి ఎంత వస్తుందండి ఇప్పుడు ఏమొస్తుంది.
కారం కొంచెం వేయి నాన్న.
సో అయినా కొద్దిగా అయినా కానీ చాలా టేస్ట్గా అయితే చేశారు, చాలా బాగా అనిపించింది. మీరు పండగని ఎలా ఎంజాయ్ చేశారనేది మాకు కామెంట్ చేయండి. మేమైతే ఇంకా పక్కన ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళామండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. హలో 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 ఫస్ట్గా ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండోయ్.